చిన్నారులలో ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయడానికి వి ఈవెంట్స్ స్టైల్స్ స్పా సహకారంతో కిడ్స్ కార్నివాల్ ని నిర్వహించారు. Guntur నగరంలోని స్పేస్ గార్డెన్స్ వేదికగా జరిగిన ఈ కార్యక్రమాన్ని నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సజీలా మాట్లాడుతూ అద్భుతమైన కార్యక్రమానికి ఆహ్వానం పలకటం సంతోషంగా ఉందని చెప్పారు. చదువుతో పాటు చిన్నారులో ప్రతిభను వెలికి తీయడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. మున్ముందు కూడా వి ఈవెంట్స్ అనేక కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈవెంట్స్ నిర్వాహకులు ప్రసాద్, పలువురు స్పాన్సర్లు ఈ వేడుకలో పాల్గొన్నారు.
సంస్థ వారు ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించటం చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ అందరితో కలిసి పాల్గొనటం కూడా చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు సిఇఓ గారు ప్రసాద్ గారు నన్ను ఆహ్వానించారు. నిజంగా ఆయన గురించి చెప్పాలంటే ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్స్కి లిమిట్స్ కాకుండా ప్రతి ఒక్క అందరినీ విజయంలో మీరందరూ ముందుండాలి అనే ఒక మంచి మనసుతో, మంచి ఉద్దేశంతో ఇంత మంచి ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఆయనకి నా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, అంటే ఇందాకే చూశాను చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలకి ఒక మోటివేషన్ ఇస్తూ ఇటు ఎడ్యుకేషన్తో పాటు skill developments, sports activity, dance, అంటే పిల్లలకి వివిధ రకమైన టాలెంట్స్ ఉంటాయి, అవి కూడా మనమందరం బయటకు తీసుకురావాలి. ఇటు ఎడ్యుకేషన్తో పాటు మనమందరం కూడా స్కిల్ డెవలప్మెంట్స్ ప్రతి ఒక్కటి కూడా ముందు ఉండాలి అనే ఒక మంచి మనసుతో పిల్లలు కూడా కాంపిటీషన్ పెట్టారు. పిల్లలందరికీ కూడా నా ఆల్ the best తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మహిళా సాధికారత అంటే మా మహిళలము అనుకుంటే ఏదైనా సాధిస్తాము. మా వెంట హస్బెండ్, ఫాదర్ మరియు మీ మెన్స్ అందరూ తోడుగా ఉంటే మనమందరం కూడా ఒక ఆదిశక్తిలా ప్రతి ఒక్క రంగంలో దూసుకుపోతాము. అదే ఒక కాన్సెప్ట్తో మహిళలు ఇంట్లోనే ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క టాలెంట్ని బయటకు తీసుకురావాలి అని ప్రతి ఒక్క థీమ్స్ని, అంటే కొంతమంది బ్యూటీషియన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏదైనా మీరు ఏం అనుకుంటున్నారో అది ఒక కాన్సెప్ట్గా, మోటివేషన్గా ప్రసాద్ గారు మీ అందరికీ తోడుగా ఉంటున్నారు.
కాబట్టి ఆయన చేస్తున్న ప్రతి ఒక్క ఈవెంట్ నాకు తెలిసి సీజన్ ఫోర్ అనుకుంటాను సార్. సో ప్రతి ఒక్క ఈవెంట్ కూడా నేను లాస్ట్ టైం కూడా ఆయన ఈవెంట్కి రావటం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా ఒక మంచి డిసిప్లైన్తో ప్రతి ఒక్క దాంట్లో కూడా బాగా చేస్తున్నారు. సో సార్, మీ ఈవెంట్స్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని, ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని, ఎందుకంటే మీరు అనుకున్నది థీమ్స్ నిజంగా చాలా అప్రిషియేట్ చేయొచ్చు. మహిళలు కూడా ప్రతి రంగంలో దూసుకురావాలి, ప్రతి దాంట్లో ముందు ఉండాలి. నేను మీకు భరోసాగా, అండగా, మీకు సపోర్టివ్ లాగా ఉంటానని ఆయన ముందుకు రావటం కూడా చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ యొక్క ప్లాట్ఫారం ద్వారా ఇక్కడున్న మహిళలు మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి, మీరేం బిజినెస్ చేయాలన్నా, మీకు ఏమైనా సహాయం చేయాలన్నా, మీ యొక్క టాలెంట్ని బయటికి తీసుకురావాలన్నా కూడా ప్రసాద్ గారు ముందుంటారు. మీరు కూడా ప్రతి ఒక్కరిని కూడా తెలియజేయాలి. మరి ముఖ్యంగా ఈ యొక్క ఈవెంట్స్కి వచ్చిన చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అభినందించాలి. ఇలాంటి కార్యక్రమాలు అనేకమైన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీంట్లో నేను పార్టిసిపేట్ చేసినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు.